Hi friends, welcome back to Shreika's Mini World. ఈరోజు మన కిచెన్లో మనం చామగడ్డ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. చాలామందికి ఈ కర్రీ అంటే అస్సలు ఇష్టం ఉండదు, కాకపోతే ఒకసారి ఇట్లా ట్రై చేసి పెట్టి చూడండి, అస్సలు వదలరు. అలాగే మీరు ట్రై చేశాక, టేస్ట్ చేశాక ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్లో ఆయిల్ పోసుకొని కట్ చేసుకున్న చామగడ్డలు వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా. వీటిని ఒక ప్లేట్లో పక్కకు తీసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ పోసుకొని జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవి ఫ్రై అయ్యేలోపు మనం వీటి కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లి, కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఫ్రై చేసిన ఉల్లిపాయ ముక్కల్లో ఈ మసాలా పేస్ట్ వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకుందాం. కొంచెం ఆయిల్ పైకి తేలగానే అందులో ఫ్రై చేసి పెట్టుకున్న శామగడ్డలను వేసుకొని మసాలా అంతా శామగడ్డలకి పట్టేటట్టు మంచిగా మిక్స్ చేసుకుందాం. తర్వాత కొన్ని వాటర్ పోసుకొని కాసేపు మగ్గనిద్దాం. చూడండి, శామగడ్డ కర్రీ అంత దగ్గరకు అయింది కదా, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇప్పుడు అందులో కొంచెం ఒక స్పూన్ నెయ్యి, కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకుందాం. అంతే, వేడి వేడి చామగడ్డ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. చూస్తేనే నోరూరిపోతుంది కదా, తింటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో రుచికరమైన వంటలు మన ఛానల్లో ఎప్పుడు నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. Thank you.